Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యము. రాజుల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. అందుకు హిజ్కియా, నీవు తెలియచేసిన యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలే. నా దినములలో సమాధానమును సత్యమును కలిగిన ఎడల మేలే కదా అని యెషయాతో అనెను. సత్యము కలిగిన ఎడల మేలే కదా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యము కలిగితే మేలు కలుగుతుంది. సత్యము వలన మేలు అనే మాటని ఈ ఉదయకాలం మందు కొంత భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ఈ సంఘటన రాజైన హిజ్కియా జీవితంలో జరిగిన సందర్భంలో పలకబడిన మాట. రాజైన హిజ్కియా మరణకరమైన రోగము సంభవించినప్పుడు, అనగా చివరి జీవిత దినాల్లో జరిగిన సంఘటనలుగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయుష్ పొడిగించక ముందు జరిగిన సంఘటనగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇరవయో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుంటే, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగుగా ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్క పెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, రాజైన హిజ్కియా జీవితంలో మరణకరమైన రోగము సంభవించినప్పుడు ఆ సంభవాన్ని గురించి, ఆ సంఘటనల గురించి రాజుల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఆరంభం నుంచి మనం చదివితే మనకు అర్థమవుతుంది. నేటి ఉదయకాలం మందు మన అంశం కూడా సత్యము వలన మేలు కలుగుతుంది, సత్యము వలన కీడు జరగదు. సత్యమనగా ప్రభు అయిన Jesus Christ వారు, సత్యమనగా ఆయన మనకు చూపించిన మార్గం, సత్యమనగా ఆయన మనకిచ్చిన లేఖన భాగములు. అసలు ఆయనే సత్యవంతుడు. అలాంటి దేవుని వల్ల మనకి మేలు కలుగుతుంది, కానీ మనకి కీడు కలగదు, మనకి హాని కలగదు, మనకి చెడు కలగదు. ఒకవేళ చెడు కలిగిందంటే అది మనం మనం చేసుకోవటమే, కానీ ఆయన హానికరుడు కాదు.
ఆయన కీడు చేసేవాడు కాదు. తప్పు చేసిన వారిని, పాపం చేసిన వారిని శిక్షిస్తాడు. ఆ శిక్షకు ముందు కూడా ఆయన ఏది సత్యమైన మార్గమో, ఏది అసత్యమైన మార్గమో, ఏది నిజమైన మార్గమో, ఏది అబద్ధ మార్గమో, ఏది పరిశుద్ధ మార్గమో, ఏది పాపానికి సంబంధించిన మార్గమో హెచ్చరించిన తర్వాత కూడా మార్చుకోని జీవితాలు, పాపములోనే వెళ్తున్న వాళ్ళ జీవితాలని ఆయన శిక్షించేవాడు. అది బైబిల్ గ్రంథంలో కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏమీ చెప్పకుండా డైరెక్ట్గా శిక్షించే దేవుడు కాదు. ఏది మంచో ఏది చెడో ఆలోచించే వివేచన జ్ఞానం దేవుడు మనకిచ్చాడు. పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా, దేవుని వాక్యాన్ని వినుట ద్వారా ఏది ఏ పనులు మనం చేస్తే అది పరిశుద్ధ సంబంధమైనయో, ఏ పనులు మనం చేస్తే అది పాపానికి సంబంధించిందో బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. లోకంలో కూడా అనేక విషయాలు లోక రాజ్యాంగం ప్రకారం ఇవి చేస్తే మంచి, ఇవి చేస్తే శిక్షకు అర్హులు, పాత్రులు అనే మాటను కూడా మనం సమాజంలో చూస్తూ ఉంటాం. సమాజానికి లోకానికి వ్యతిరేకంగా చేసిన వారిని కోర్టు వాళ్ళని శిక్షిస్తూ ఉంటుంది. ఇది లోకంలో జరిగేది. ఆత్మీయ జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది, అది పాపం ఏ మార్గం, ఏ పనులు చేస్తే పాప మార్గము, ఏ పనులు చేస్తే పరిశుద్ధ మార్గము. కాబట్టి ప్రభు శిక్షిస్తాడు ఎవరిని అంటే ఎన్నిసార్లు గద్దించినను లోబడినలని వాని మరి హఠాత్తుగా అనే మాటని మనం చూస్తూ ఉంటాం. తప్పు చేసిన వారిని ఆయన రేపు తీర్పు దినమున ఆయన మనం చేసిన ప్రతి కార్యములను ఆయన పరీక్షించి పరిశీలించి ఆయన మనకు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని వలన మనకి మేలే కానీ దేవుడి వలన మనకి కీడు సంభవించదు. సత్యము వలన మనకి మేలే కానీ సత్యం వలన మనకి కీడు సంభవించదు. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనముకు మేలైన వారం, మనకి మేలు కలుగుతుంది. ఏంటా మేలు అంటే నరకము నుంచి మనల్ని తప్పించిన మేలు. ఎవరైనా ఒక అవసరతల్లో ఉంటే వెళ్ళి సహాయం చేస్తే నాకు ఆయన మేలు చేశాడండి అని చెప్పుకుంటూ ఉంటారు. వెంటనే వెళ్ళి కృతజ్ఞతగా thanks చెప్తూ ఉంటారు. లేదంటే రకరకాల రీతిలో వాళ్ళ పట్ల వాళ్ళకి మేలు కలిగిన విధానాన్ని బట్టి కృతజ్ఞత చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మనకు కలిగిన మేలు ధనమనో, ఆస్తనో, సంతానమనో, వివాహాలనో, ఈ లోకంలో సంపదనో కాదు, కానీ మనకి దేవుడు కలుగు చేసిన మేలు ఏంటంటే నరకము నుంచి పరలోకానికి మనల్ని తీసుకువెళ్ళాడు. యుగయుగాలు అగ్ని గంధకముల్లో కాలవలసిన మనల్ని, పాప మార్గములో వెళ్తున్న మనల్ని, అసత్య మార్గములో వెళ్తున్న మనల్ని, సాతాను సంబంధమైన మార్గాల్లో నడుస్తున్న మనల్ని, మన జీవితమే పాపమైపోయి ఉంటుండగా, మన పుట్టుకలోనే మన పాపంలో పుట్టిన వారమై ఉంటుండగా, మన ఆలోచనలు పాపము, మన క్రియలు పాపము, మన నడవడిక పాపము, సమస్తము సత్య మార్గములో లేకుండా అసత్య మార్గములో మనం వెళ్తున్న వారం. అలానే వెళ్ళిపోయి మరణిస్తే యుగ యుగాలు కాలే అగ్నిగుండంలో మనం కాలిపోతాం. కానీ మన ప్రభు మన కోసం ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. మనకి మేలు చేయటానికి సత్యవంతుడైన దేవుడు సత్యముగా ఈ లోకానికి దిగి వచ్చాడు. లోకములో అసత్యముంది, లోకములో అసత్యము, అశాంతి, పాపము నిండి ఉంది. కానీ అందుకే ఆయన గురించి రాయబడుతూ పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. పాపుల మధ్యలో ఉన్నాడు కానీ పాపమునకు దూరముగా ఉండినవాడు, పాపమునకు ప్రత్యేకంగా ఉండినవాడు, సపరేషన్, ప్రత్యేకంగా ఉండినవాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలరని ప్రపంచానికి సవాలు విసిరిన దేవుడు. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. సత్యవంతుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. సత్యముగా ఆయన జీవించాడు. ఆయన మాటల్లో సత్యం, ఆయన క్రియల్లో సత్యం, ఆయన నడవడికలో సత్యం, ఆయన చేసిన ప్రతి కార్యము సత్యం. స్వస్థపరిచాడా? అది సత్యమే. కుంటి వాళ్ళు కాళ్ళు ఇచ్చారా? అది సత్యమే. కల్పిత కథలు కాదవి, అవన్నీ సత్యములే. గుడ్డి వారికి చూపించారా? అది సత్యమే. కుంటి వాళ్ళు కాళ్ళు ఇచ్చారా? అది సత్యమే. అనేక మంది రోగగ్రస్తుల్ని ముట్టి స్వస్థపరిచాడు, అది సత్యమే. మనందరినీ రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, అది సత్యమే. మనందరి కోసం కలువరి సెలువలో తన ప్రాణాన్ని అర్పించాడు, అది సత్యమే. మన కోసం ఆయన సిలువలో మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు, అది సత్యమే. మన పాపములను ఆయన సిలువ మాన మీద మోసుకున్నాడు. మన పాపములు ఒప్పుకొనుట ద్వారా ఆయన మనల్ని రక్షించుకున్నాడు. అసత్య మార్గంలో వెళ్తున్న మనల్ని సత్య మార్గంలో పెట్టాడు, మేలైన మార్గంలో పెట్టాడు, ప్రయోజనకరమైన మార్గంలో పెట్టాడు. ఆ మేలుకరమైన మార్గంలో ప్రయాణిస్తే మేలైన పరలోక పట్టణంలో మనం ప్రవేశిస్తాం. ఇట్టి స్థితిలో మనల్ని ఉంచిన దేవుడు మనం స్తుతించకుండా ఏ విధంగా ఉండగలం? అందుకే హిజ్కియా రాజు అక్కడ సందర్భము, అక్కడ దృష్టాంతము ఏదైనా అయి ఉండొచ్చు. సుదీర్ఘంగా మనం <clears throat> అంశం లోపలికి వెళ్తే మనం సుదీర్ఘంగా ధ్యానం చేసుకోవచ్చు. కానీ క్లుప్తంగా మనకు కావలసిన మాట హిజ్కియా, అందుకు హిజ్కియా చెప్తున్న మాట, నీవు తెలియచేసిన యెహోవా ఆజ్ఞ చొప్పుట జరుగుటే మేలు. యెహోవా ఆజ్ఞ జరుగుటే మేలు. యెహోవా ఆజ్ఞ చొప్పున జరిగితే మనకి మేలు. నా దినముల్లో సమాధానము సత్యము కలిగిన ఎడల మేలే కదా అని యెషయాతో అనెను. కానీ ఉదయకాలమందు ఆ మాటని సత్యము వలన మేలు, మనల్ని మేలుకరమైన మార్గంలో ఉంచిన సత్యవంతుడైన దేవుణ్ణి స్తుతించి ఆయన్ని మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. సత్యం వలన మేలు కలుగుతుందని మీ లేఖన భాగంలో తెలియచేస్తున్నారు. మా జీవితాల్లో కూడా మీ సత్యంతో నింపబడి సత్యవంతుడైన మీరు మాలో ఉండుట ద్వారా మా జీవితాలకి మేలు కలిగించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.